నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాశిలో పుట్టడం అంటే చాలా అదృష్టం చేసుకున్నట్లే. కానీ మీరు చేసే కొన్ని కొన్ని తప్పులను తెలుసుకుని మీ స్వభావాన్ని మార్చుకుంటే చాలా సంతోషంగా ఉంటారు. మీతో ఉన్నవారు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. రాశివారు జీవిత భాగస్వామికే కట్టుబడి ఉంటారు. కానీ వారిపై ప్రేమను వ్యక్తం చేయడం మాత్రం రాదు. వీరిని ఎవరైనా నీ అంతటి వాడు లేడు అని పొగిడితే పొగడ్తలకు పడిపోతారు. దానివల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రాశిలో ఉన్న ఆడవారు కూడా ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించాలనే చూస్తారు. తెలివైన వాళ్ళు ఎవ్వరూ కూడా ఖాళీగా కూర్చోవాలని చూడరు. ఈ రాశిలో ఉన్నవారు తెలివైన వారు కాబట్టి వాళ్ళు కుటుంబాన్ని చక్కదిద్దుకుంటూనే వారికి వచ్చిన ఏదో ఒక పని ద్వారా డబ్బులు సంపాదించాలనుకుంటారు. రాశి వారిలో ఉన్నవారిలో ఆరోగ్యం బాగోని వారు, వ్యసనాలు ఉన్నవారు భక్తి శ్రద్ధలతో శ్రీశైలం వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ధ్యానించుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు వ్యసనాల నుంచి బయటికి రావాలి అన్న ప్రయత్నం చేస్తే వాటి నుంచి కూడా బయటకి వస్తారు. స్మోకింగ్, డ్రింకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు కూడా 41 రోజు దీక్ష పాటించడం వల్ల ఆ వ్యసనాల నుంచి చాలా సులభంగా బయటపడగలుగుతారు. గౌరవంగా బ్రతకాలి, ఈ వ్యసనాలను వదిలేయాలన్న పట్టుదల మీలో ఉండాలి. మీరెన్ని చేసినా ఏం చేసినా మీలో పట్టుదల లేకపోతే ఏదీ సాధ్యం కాదు. 3 నెలలకు ఒకసారి వెంకటేశ్వర స్వామి మాల కానీ, శివమాల కానీ, స్వామి అయ్యప్ప మాల కానీ వేసుకోవడం వల్ల ఆటోమేటిక్గా ఎంతటి వ్యసనపరులైనా సరే చాలా చాలా సులభముగా బయటపడే అవకాశాలుంటాయి. ఈ ఇష్టదైవంపై భక్తి పెరగడంతో వ్యసనాలపై ఆసక్తి తగ్గుతుంది. దాంతో ఆటోమేటిక్గా బాగుపడతారు. ఈ రాశి వారిలో వ్యసనాలు ఉన్నవారు ముందు వ్యసనాలకు దూరమయ్యే ఆలోచన చేస్తే ఎంతో ఆనందంగా, సంతోషంగా లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్న వారిలాగే జీవితం, మీ కుటుంబ సభ్యుల జీవితం కూడా ఎంతో ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదంగా మారుతుంది. మీరు కూడా మంచి లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. రాశివారి మొత్తం జీవితం, వీరి గుణగణాలు, మనస్తత్వం వీరి గురించి చాలా మందికి తెలియని చాలా రహస్యాలు ఈ రోజు చాలా వివరంగా తెలుసుకుందామండి. రాశిలో పుట్టిన వారు చాలా తెలివైన మేధావులై ఉంటారు. ఈ రాశిలో పుట్టిన ఆడవారైనా సరే మగవారైనా సరే ఏ పనిలోనైనా సరే చాలా తెలివితేటలుగా ఆలోచించే నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఏ విషయాన్నైనా సరే చాలా లోతుగా పరిశీలించి దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలన్న కుతూహలంతో ఉంటారు. మనకి ఏ విషయమైనా సరే పూర్తిగా అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఈ రాశి వారి కంటే వివరంగా ఎవ్వరూ చెప్పలేరు. వాళ్ళు మనకి ఏదైనా ఒక విషయం గురించి వివరించి చెప్తే ఇంకా దాని మీద మనకి ఎటువంటి డౌటు రాదు. అంటే అంత వివరంగా వివరించి చెప్పగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎందుల్లో రాణిస్తారు అంటే ఏమీ చెప్పలేము. ఎందుకంటే ప్రతి దానిలోనూ రాశివారు ఉంటారు, ప్రతి దానిలోనూ రాణించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఎంత తెలివైన వారిలోనైనా సరే, ఎంత మంచి వారిలోనైనా సరే, ఇలా ఎన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నా సరే మైనస్ పాయింట్స్ కూడా ఉంటాయి. ఈ రాశి వారు ఎంత సంపాదించినా సరే ఒక్క రూపాయి కూడా చేతిలో నిలవదు. వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అంటే ఏ స్థాయిలో ఉన్న వారి ఖర్చు ఆ స్థాయిలోనే ఉంటుంది. అంటే వీరి స్వభావం ఎలా ఉంటుంది అంటే బైక్ కొనే డబ్బులు కనిపించినాయి అనుకోండి, కారు కొనాలని చూస్తారు. కొనడం సాధ్యం కాకపోతే ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారిలో ఉన్న కొందరికి స్మోకింగ్ చెయ్యడం, ఫుడ్ ఎక్కువగా తినడం అలవాటు ఉంటుంది. అవసరానికి మించి ఆహారం ఎక్కువగా తీసుకున్న, చెడు అలవాట్లు ఉన్న అనారోగ్య సమస్యల పాలవుతారు. ఈ రాశిలో ఉన్న 70% మంది బాగా సంపాదిస్తారు, లగ్జరీ లైఫ్ ని ఎంజాయ్ చేస్తారు. వీళ్ళు ఎదుటి వారికి ఏం చెప్తారు అంటే మనది చాలా చిన్న లైఫ్, దీన్ని మనకున్నంతలో ఎంజాయ్ చెయ్యాలని చెప్తారు. కానీ వాళ్ళు మాత్రం జరిగిపోయిన పాత విషయాలనే గుర్తు తెచ్చుకొని ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. అలాగే ఆ బాధకు కారణమైన వారిని కూడా బాధ పెడతారు. ఇలాంటి మనస్తత్వాన్ని ఈ రాశి వాళ్ళు మార్చుకున్నట్లయితే చాలా సంతోషంగా ఉంటారు. లేదంటే వీళ్ళు బాధపడడమే కాకుండా వీరితో ఉన్న వారిని కూడా బాధపడేలా చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.